తొలి తెలుగు నేపథ్య గాయని రావు బాలసరస్వతీదేవి ఇక లేరు. ఇప్పుడంటే పాట ఒకరిది, అందుకు తగ్గట్టు పెదాలు కదుపుతూ అభినయించేది మరొకరు. పాత రోజుల్లో నటులు ఎవరి పాట వాళ్లు సొంతంగా పాడుకోవాల్సిందే. అందుకే తొలితరం నటుల్లో చాలామంది స్వతహాగా గాయకులు కూడా. కాలక్రమంలో అచ్చం తెరపై కనిపించే నటుల్లాగే పాడుతూ నేపథ్య గాయకులుగా ఎంతోమంది ఓ వెలుగు వెలిగారు. అలా తొలి తెలుగు నేపథ్యగాయనిగా చరిత్రకెక్కిన రావు బాలసరస్వతీదేవి కన్నుమూశారు. వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న ఆమె బుధవారం అక్టోబర్ పదిహేను, రెండు వేల ఇరవై ఐదు ఉదయం హైదరాబాద్లోని నివాసంలో తుదిశ్వాస విడిచారు. సాయంత్రం జూబ్లీహిల్స్లోని మహాప్రస్థానంలో అంత్యక్రియలు జరిగాయి. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఆగస్టు ఇరవై తొమ్మిదిన పార్థసారథి, విశాలాక్షి దంపతులకు జన్మించారు. చిన్న వయసులోనే పాటలు పాడటం మొదలుపెట్టారు బాలసరస్వతి. వివాహితుడైన వెంకటగిరి సంస్థానానికి చెందిన ప్రద్యుమ్న కృష్ణ మహీపతి సూర్యారావు బహద్దూర్తో పదిహేను ఏళ్ల వయసులో ఆమెకు పెళ్లయింది. తర్వాత ఆమె పాటకు దూరమయ్యారు. భర్త మరణించాక తిరిగి కొన్ని పాటలు పాడారు. ఈ దంపతులకు ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆరేళ్ల వయసులోనే పాట అందుకున్న రావు బాలసరస్వతి నటిగానూ పేరు తెచ్చుకున్నారు. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం, సింహళ భాషల్లో రెండు వేలకు పైగా పాటలు పాడిన ఘనత ఆమెది. ఆలిండియా రేడియోలో తొలి లలిత సంగీత గాయనిగా, తొలి తెలుగు సినీ నేపథ్య గాయనిగా, తెలుగు సినిమాకు లలిత సంగీతాన్ని పరిచయం చేసిన కళాకారిణిగా బాలసరస్వతి చరిత్రలో నిలిచిపోయారు. తొలి తెలుగు సోలో గ్రామోఫోన్ రికార్డు కూడా ఆమెదే. భాగ్యలక్ష్మి చిత్రంలో కమలా కోట్నిస్కు తన గాత్రాన్ని అందించి తొలి నేపథ్య గాయనిగా నిలిచారు బాలసరస్వతి. తిన్నమీద సిన్నోడా అంటూ సాగే ఆ పాటను భీమవరపు నరసింహారావు స్వరపరిచారు. సతీ అనసూయ సినిమాతో ఆమె బాలనటిగానూ తెరకు పరిచయం అయ్యారు. భక్త ధ్రువ, భక్త కుచేల, బాలయోగిని తదితర చిత్రాల్లో బాలనటిగా మెరిసిన ఆమె తర్వాత కథానాయికగానూ నటించారు. లలిత సంగీతంలో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుని ఆకాశవాణిలో ఎన్నో గీతాలు ఆలపించిన ప్రముఖ గాయని సరస్వతీదేవి. ఆమె కన్నుమూశారని తెలిసి చింతించాను. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నాను. పవన్ కళ్యాణ్, ఉప ముఖ్యమంత్రి. గాయనిగా, నటిగా ఎంతో పేరు తెచ్చుకున్న బాలసరస్వతీదేవి మృతి కలచివేసింది. బాలకృష్ణ, హిందూపురం ఎమ్మెల్యే.